ఆయిల్ లేకుండా కూర అనుకుంటున్నారా? అబ్బే అస్సలు బాగోదు అనేయకండి. ఒకసారి ట్రై చేసి అప్పుడు చెప్పండి ఎలా ఉందో. ఈ ఆయిల్ ఫ్రీ దోసకాయ కూర కోసం బాణలిలో స్పూను శనగపప్పు, స్పూను మినపగుళ్ళు, అర స్పూను జీలకర్ర, స్పూను ధనియాలు, పావు స్పూన్ మెంతులు, నాలుగైదు ఎండు కొబ్బరి ముక్కలు, నాలుగు ఎండుమిర్చి ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో మాడకుండా డ్రై రోస్ట్ చేసి చల్లార్చి కోర్స్గా మిక్సీ పట్టాలి. కుక్కర్లో తొక్క తీసి ముక్కలుగా కట్ చేసుకున్న అరకిలో దోసకాయలు, కావాలంటే విత్తనాలు కూడా వేసుకోవచ్చు. స్పూను ఉప్పు, పావు స్పూను పసుపు, గ్లాసున్నర నీళ్లు పోసి నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించి కుక్కర్ చల్లారాక మూత తీసి స్టవ్ పై ఉంచి మరి కొంచెం సేపు ఉడికించాలి. ఒక ఉల్లిగడ్డ తరుగు, రెండు పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసి నీరన్నీ దాదాపుగా ఎగిరిపోయాక మిక్సీ వేసిన పొడి కలిపి స్పూను బెల్లం, కొత్తిమీర వేసి కలుపుకోవాలి. ముక్క మెత్తగా ఉడికింది లేనిది ఒకసారి చూసుకొని స్టవ్ పై నుంచి దించేస్తే చాలు, కర్రీ రెడీ. చపాతీలో కానీ అన్నంలో కానీ రుచి అదిరిపోతుంది.